హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా రైసు. ఎప్పుడైనా ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో మనకు అర్థం కాదు కదా. ఇలా వేడివేడిగా మసాలా రైస్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. దీని తయారీ విధానం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. 2 కప్పుల రైస్ అయితే నేను ఉడికించుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక టమాటా కూడా ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక సరిపడా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒకసారి గడి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు సగం ఉడికిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇలా దంచుకొని వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని నేను దంచి వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు గడి తీసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది మొత్తం బాగా డ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా సరిపోతుంది. గరం మసాలా మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసే వరకు ఈ రైస్ మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇలా కిందకి పైకి బాగా తిప్పుకుంటే రైస్ అనేది విడిపోకుండా స్లోగా నెమ్మదిగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసుకునే అన్ని కారం ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి టేస్ట్ చేసుకుంటే ఏమైనా తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా మసాలా రైసు తయారైపోయింది కదా. బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడినప్పుడు దీన్ని వేడి వేడిగా ఇలా స్పైసీగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా నచ్చితే మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.